హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే, welcome to my channel. మనకు చాలామందికి మెసేజ్లు వస్తున్నాయి, ఏమని? Proof of address, proof of identity అనేది Aadhaar card ఇష్యూ చేసిన పది సంవత్సరాల తర్వాత ఎవరైతే ఈ proof of address, proof of identity upload చేయని వాళ్ళు, అప్డేట్ చేయని వాళ్ళు వెంటనే అప్డేట్ చేయండి. ప్రస్తుతానికి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నడుస్తుంది అని మీరు అబ్జర్వ్ చేశారా? మీరు రేషన్ కార్డుకి వెళ్ళి రేషన్ కార్డులో తంబు పెట్టగానే మీకు ఆ తంబు మిస్ మ్యాచ్ రాగానే, ఆ తంబు సరిగా తీసుకోకపోతే వెంటనే మీకు ఒక మెసేజ్ వస్తుంది, proof of identity, proof of address మీకు ఆధార్లో అప్డేట్ లేదు, దయచేసి కింద ఇచ్చిన లింకును క్లిక్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా మీ యొక్క ఐడి ప్రూఫ్ను, అడ్రస్ ప్రూఫ్ని సబ్మిట్ చేయండి అని. అండ్ గ్యాస్ కనెక్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అక్కడ కూడా కేవైసీ చేసేటప్పుడు కూడా వాళ్ళకి వెంటనే మీ తంబు సరిగా తీసుకోకపోవడం వలన ఇక్కడ ఈ విధంగా మెసేజ్ వస్తున్నాయి. మనం Aadhaar Card తీసుకున్నప్పటి నుంచి, అంటే first two thousand fourteen twelve fourteen something ఆ టైంలో మనకి Aadhaar Card ఇష్యూ చేసిన ఇష్యూ చేసినాం కదా, ఖాళీ మన వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మనము proof of identity కానీ proof of address కానీ ఇంతవరకు ఆన్లైన్లో సబ్మిట్ చేయలేదు. సో మీరు లాగిన్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఈ రెడ్ మార్క్ ఎవరికైతే వస్తుందో వారు ఈ proof of identity, proof of address submit చేస్తే సరిపోతుంది. మరి అది ఎలా చేయాలి ఏంటి అనేది క్లుప్తంగా జీరో రూపాయలతో, సో ఫ్రీ ఆఫ్ కాస్ట్లతో మన మొబైల్లోనే చేసుకోవచ్చు. రండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే పేజ్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మనం చెప్పుకుందాము. ఇక్కడ లాగిన్ అనే బటన్ ఉంది చూసారా, ఈ లాగిన్ దాని మీద క్లిక్ చేయండి. ఓకే, సో ఇది మనం చేయాలంటే మన ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి. ఓకే, సో ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ ప్లేస్లో మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అండ్ పక్కన కనబడుతున్నటువంటి క్యాప్చా అంటాం దాన్ని, అది ఎంటర్ చేసేసి ఇక్కడ login with O T P blue colour మీద క్లిక్ చేయాలి. సో అక్కడ క్యాప్చా మీకు అర్థం కాకపోతే రిఫ్రెష్ కొట్టుకొని కరెక్ట్గా ఎంటర్ చేయండి. మన మొబైల్కి అంటే మన ఆధార్కి లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని తీసుకొచ్చి అక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఓకే, హోమ్ పేజీ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఎవరికైతే రావడం అయితే జరుగుతుందో రెడ్ మార్కు, వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా P O I, P O A, proof of identity, proof of address ఖచ్చితంగా మన గవర్నమెంట్కి ఈ వెబ్సైట్ ఇట్లా చెప్పినట్టుగా అప్లోడ్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇదిగోండి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనకి ఎప్పటి వరకు అండి, fourteenth June two thousand twenty six వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సర్వీస్ని యూజ్ చేసుకొని ఇప్పుడే మీరు అప్డేట్ అయితే చేసి ఇచ్చేసేయండి proof of identity, proof of address. So ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, అవన్నీ చదువుకొని ఇక్కడ మనకి స్టెప్స్ చూపెడుతుంది అండ్ ఏమేమి చేయాలనేది కూడా మనకి ఇక్కడ చూపెడుతుంది. సో ఇక్కడ కింద నెక్స్ట్ అనే బటన్ మళ్ళీ కనబడుతుంది కదా, సో అవన్నీ చదువుకొని నెక్స్ట్ బటన్ మీదకి రండి. సో ఇక్కడ అప్డేట్ చేసే ముందు మీ డెమోగ్రాఫిక్ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకోమంటుంది, మీ అయినా కదా. సో ఓకే ఉంటే కనుక ఇదిగోండి ఈ బాల్ మీద క్లిక్ చేసేసి మళ్ళీ ఇక నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఓకే, సో చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇక్కడ చూడండి, మనకు first proof of identity. So ఇక్కడ proof of identity ఎంత ఉండాలి అంటే మనకి పీడిఎఫ్ ఫార్మాట్లో టూ ఎంబీ ఫార్మాట్ లోపు మాత్రమే ఉండాలి. ఓకే, ఇక ఇదిగోండి POI అంటే proof of identity. So దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఇందులోకి వెళ్ళి proof of identity కింద ఏదంటే అది మీరు అప్డేట్ చేయవచ్చు, అంటే అప్లోడ్ చేయవచ్చు, సారీ. ఓకే, సో ఇందులో ఏది మీ దగ్గర ఉంది అనేది సెలెక్షన్ చేసుకోండి. కిందికి స్క్రోల్ చేయండి. ఇది ఇది మీరు సెలెక్షన్ చేసుకోండి, పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంచుకోండి, టూ ఎంబీ లోపు అది సెలెక్షన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఓటర్ ఐడి ఉంది, ఓటర్ ఐడి ప్రూఫ్ ఆఫ్ అడ్రస్కి పనిచేస్తుంది, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీకి పనిచేస్తుంది, అడ్రస్కి పనిచేస్తుంది, ఐడి ప్రూఫ్కి పనిచేస్తుంది. ఓకే, సో ఇక్కడ నేను ఓటర్ ఐడి సెలెక్షన్ చేసుకున్నా, కింద అప్లోడ్ మీద క్లిక్ చేస్తే ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్ అనేది మనం అప్లోడ్ చేయాలి. అర్థమైందా? సో దాని మీద కింద క్లిక్ చేస్తే ఇక్కడ కంటిన్యూ అంటది. మీ దగ్గర మీ ప్లేస్లో ఎక్కడ మీ ఐడి ప్రూఫ్ ఉందో ఆ ప్లేస్లోకి తీసుకెళ్తే అట్లా అటాచ్మెంట్ చేయండి. ఇట్లా హండ్రెడ్ పర్సెంట్ రావాలి. కొంచెం కిందికి స్క్రోల్ చేయండి. కింద కిందికి స్క్రోల్ చేస్తే proof of address P O A proof of address అనేది కూడా మనం సబ్మిట్ చేయాలి. మనం అనుకున్నాం కదా రెండు రకాల డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలని. ఇదిగోండి ఇక్కడ చూడండి, proof of address కింద ఇందులో చూపించే ప్రతి ఒక్కటి కూడా మీరు proof of address కింద పెట్టవచ్చు. ఇక్కడ proof of address కింద proof of identity కింద మీకు ఇండియన్ పాస్పోర్ట్ పెట్టొచ్చు అండ్ ఓటర్ ఐడి కింద పెట్టొచ్చు. ఇది రెండు రకాలుగా పనిచేస్తాయి ఈ రెండు డాక్యుమెంట్స్. లేదా మీకు వేరే వేరే ఇండివిజువల్గా అప్లోడ్ చేస్తామంటే మీకు ఇష్టం, ఎట్లయినా పర్లేదు. మొత్తానికైతే దీని దానికే సపరేట్గా సపరేట్గా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ క్లిక్ చేసేసి మళ్ళీ ఆ బ్లూ మీద క్లిక్ చేసేసి ఎక్కడ ఉందో అక్కడ అటాచ్మెంట్ చేసి ఆ బాల్ మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ ఉంది కదా బటన్, దాని మీద క్లిక్ చేయాలి. అయిపోయింది, ఇంతే. జస్ట్ రెండు నిమిషాలు కూడా పట్టదండి మనం కరెక్ట్గా చేసుకుంటే. ఐడి ప్రూఫ్ మనం రెడీగా పెట్టుకుంటే రెండే నిమిషాలలో లాగిన్ అయిపోయి ఈ విధంగా చెక్ చేసుకుంటే ఓకే అని నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే ఓకే అని వస్తుంది. ఓకే, ఓకే మీద క్లిక్ చేయండి మళ్ళీ. సో వీళ్ళకైనా అర్థం కాకపోతే కామెంట్ అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. సో ఇదిగోండి మళ్ళీ చెప్తుంది డియర్ రెసిడెంట్, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రజెంట్ నడుస్తుంది. ఎప్పటి వరకు June fourteen two thousand twenty six వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఉంది. ఇక్కడ చూసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి, అంతే సబ్మిట్ అయిపోయింది. రేటింగ్ ఇచ్చుకున్నదంటే రేటింగ్ ఇచ్చుకోండి. ఇక్కడ ఒకప్పుడు aadhar card ఇక్కడ డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ మీద క్లిక్ చేయండి, మీకు ఒకటి స్లిప్ డౌన్లోడ్ అయిపోతుంది. వినండి, ఇది ఒకప్పుడు Aadhaar card PAN card link చేయాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పెట్టారు, ఎవరు లింక్ చేసుకుంటలేరని ఫైవ్ హండ్రెడ్ పెట్టారు, కొంతమంది చేసుకున్నారు. ఇప్పుడు Aadhaar card PAN card link చేయాలంటే థౌజండ్ రూపీస్ ఉంది. సో అలా ఈ పరిస్థితి మనం రాకూడదు. ఓకే, ఈ proof of identity proof of అడ్రస్కి ఆ టైం దాటిందంటే మళ్ళీ ఛార్జ్ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా హోమ్ పేజ్లో రెడ్ మార్క్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీరు proof of address proof of identity upload చేయండి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉన్నప్పుడు మాత్రమే. ఓకేనా? సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను లేటెస్ట్గా అన్ని ప్రతిదీ చేస్తూ ఉంటాను. వీడియో సెక్షన్కి వెళ్ళి వీడియో చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మొట్టమొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.